ఈ ఏడాది ఏపీని వర్షాలు అల్లాడిస్తున్నాయి. అల్పపీడనాలు, తుఫాన్లు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఎప్పుడు ముసురు పట్టి పంటలు నాశనం అవుతాయో అని రైతులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా పశ్చిమ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం టెన్షన్ పెడుతోంది. దీని ప్రభావంతో సోమవారం నుంచి గురువారం వరకు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, తిరుపతి తదితర జిల్లాల్లో భారీ వర్షాలకు ఆస్కారం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. సముద్ర తీర ప్రాంతాల్లో 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంచనా వేసింది. దీంతో ముందు జాగ్రత్తగా పోర్టుల వద్ద 3వ నంబర్ హెచ్చరిక జారీ చేశారు. ఇవాల్టి నుంచి గురువారం వరకు సముద్రంలో వేటకు వెళ్లవద్దని జాలర్లకు సూచించారు. తీవ్ర అల్పపీడనం ప్రయాణం అంచనా వేయడం కష్టతరంగా మారినట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఆదివారం సాయంత్రానికి తీవ్ర అల్పపీడనం పూర్తిగా బలహీనపడుతుందని భావించారు. కానీ అల్పపీడన ప్రయాణం గందరగోళంగా ఉండటంతో కదలికలను అంచనా వేయటం కష్టతరంగా మారింది. తాజాగా అల్పపీడన అవశేషాలు ఆంధ్రలోని దక్షిణ కోస్తా, తమిళనాడు వైపు సాగుతున్నట్టు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితి చాలా అరుదుగా ఉంటుందంటున్నారు. అయితే అల్పపీడనం తీరం దాటుతుందా అనేది తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.